Hi hello, welcome to JSR media. నీ బాగోతం అంతా తెలుసు. రమ్య మోక్షపై top director sensational comments. Bigg Boss season 9 ఇప్పుడు ఏడో వారం నడుస్తుంది. ఇప్పటికే ఆరుగురు కంటెస్టెంట్స్ ఎలిమినేట్ కాగా నిన్న అనారోగ్య సమస్యతో ఆయిషా ఇంటి నుంచి బయటకు వచ్చింది. ఇక ఇప్పుడు మరో ఎలిమినేషన్ కు సమయం దగ్గర పడింది. అయితే ఇప్పటి వరకు సోషల్ మీడియా లెక్కల ప్రకారం కళ్యాణ్, తనుజ అత్యధిక ఓటింగ్తో టాప్ ప్లేస్ లో ఉన్నారు. ఇక సాయి శ్రీనివాస్, రాము రాథోడ్, ramya moksha డేంజర్ జోన్ లో ఉన్నారు. ముఖ్యంగా ఈ ముగ్గురిలో అత్యంత తక్కువ ఓటింగ్ ఉంది రమ్య మోక్షకే. వైల్డ్ కార్డ్ ఎంట్రీగా వెళ్లి తనుజాను పర్సనల్ అటాక్ చేసింది. వెళ్లిన మొదటి రోజు నుంచి బ్యాక్ బిచ్చింగ్ చేయడం, పర్సనల్ అటాక్ చేయడం, జనాల నుంచి విపరీతమైన నెగిటివిటీని మూటగట్టుకుంది. దీంతో రమ్యను ఎలాగైనా బయటకు పంపించాలని మిగతా కంటెస్టెంట్లకు ఓట్లు గుద్దేస్తున్నారు. దీంతో ఇప్పుడు ramya moksha డేంజర్ జోన్ లో ఉంది. అయితే బిగ్ బాస్ లెక్కల ప్రకారం రమ్య కాకుండా సాయి శ్రీనివాస్, రాము రాథోడ్ ఎలిమినేట్ అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇదిలా ఉంటే తాజాగా Tollywood director Geetha Krishna Bigg Boss షోతో పాటు రమ్య మోక్షపై సంచలన కామెంట్స్ చేశారు. ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆయన రీల్స్ చేసేటప్పుడు రమ్యను చూశానని, రాజమండ్రికి వెళ్ళినప్పుడు మంజీరా సరోవర్ అనే స్టార్ హోటల్లో ఉండేవాడినని, ఆ హోటల్ కుర్రాలకు చెప్పి ఆమె అడ్రస్ కనుక్కోండి అని చెప్పానని అన్నారు. రాజమండ్రిలో ఓ మటన్ కొట్టు ముందు నిలబడి వీడియో చేసిందని, ఆ వీడియోను యూట్యూబ్లో చూశానని, ఆ తరువాత మరో రీల్ చూశానని అన్నారు. ఒక్కసారి కారులో వెళ్తుండగా ఆమె చెప్పిన షాప్ కనిపించడంతో అక్కడికి తీసుకెళ్లమని డైరెక్టర్ కి చెప్పానని, అక్కడే ఆ అమ్మాయి గురించి వివరాలు తెలుసుకున్నానని అన్నారు. ఇక ఆ అమ్మాయి నెంబర్ కనుక్కొని ఫోన్ చేశానని, సినిమాల్లోకి నువ్వు బాగుంటావని కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ కు రమ్మని చెబితే మొహమాట పడ్డ అమ్మాయి మీరే మా ఇంటికి రండి సార్ అని పిలిచిందని అన్నారు. అలా వచ్చేటప్పుడు మీకు తెలిసిన వాళ్ళను తోడు తీసుకొని రమ్మని చెప్పాను. పళ్ళ మధ్య గ్యాప్ పూడ్చుకోమని సలహా ఇచ్చాను. హైదరాబాద్ వస్తే చాలా మంచి డెంటల్ హాస్పిటల్ ఉన్నాయని, ఆ ప్రాబ్లం సాల్వ్ అయితే మీరు బాగుంటారని చెప్పానని, హోటల్కి రమ్మన్నానని, నెల తరువాత చూస్తే ఆ అమ్మాయి రీల్స్ పళ్ళ గ్యాప్ లేకుండా కనిపించిందని అన్నారు. గీతాకృష్ణ ఇప్పుడు ఆ అమ్మాయి బిగ్ బాస్ కు వెళ్ళినంత క్రేజ్ సంపాదించింది. కెరియర్ మీద ఫోకస్ చెయ్యమని వాళ్ళ అక్క చెప్పింది. అంతకు మించి ఏం అనలేదు. బిగ్ బాస్ లో అడుగు పెట్టిన తరువాత మంచి డ్రెస్ వేసుకొని పోస్ట్ పెట్టింది. దాని కింద వచ్చిన కామెంట్స్ కి సరదాగా కామెంట్ పెట్టాను. ముగ్గురు అక్క చెల్లెళ్ళు బాగుంటారు, బాగుండాలి, డాన్స్ చెయ్యాలి, యాక్ట్ చెయ్యాలి. ఆ చీప్ దానితోటి నీకేంటి అంటున్నారు. ఎవరు చీప్ కాదిక్కడ. పెద్ద పెద్ద డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ కూతుళ్ళు కూడా వస్తున్నారు అంటూ గీతాకృష్ణ చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఆయన చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.